హలో అండి, welcome to our channel. నేను మీ శ్రీ. ప్రియసఖి సిరీస్తో పాటు ప్రియా నిదాన్ని కూడా చదివి ఆదరించాలని కోరుకుంటున్నాను. ఇకపోతే ప్రియసఖి స్టోరీ ఇంకా చాలానే ఉందండి, don't worry. ఇవాళ ఒక సిస్టర్ కామెంట్ చూసి నవ్వుకున్నాను. ఆ స్టోరీ అసలు ఏం చేయొద్దని అంటున్నారు. నాకు నిజంగానే మీ అభిమానానికి చాలా సంతోషంగా అనిపించింది. కానీ స్టోరీ అయితే ఉంది, దానికి టైం వచ్చినప్పుడు ముగించేద్దాం. అప్పటి వరకు మీరు చదవాల్సిందే. ఇక కథలోకి వెళ్ళిపోదాం. Priya Sakhi one zero eight ధరణి పరిస్థితికి కారణం. రేపో మాపో నేను పోతానేమో సృజన్, ఒకసారి ధరణిని చూడాలనిపిస్తోంది అని కొడుకు చేతిని పట్టుకుని దీనంగా జాలిగా అడుగుతున్న తండ్రిని చూస్తుంటే సృజన్కి బాధ జాలి అన్నీ కలిగి గుండె భారమైపోయింది. వెంటనే పాకెట్ నుంచి ఫోన్ బయటికి తీసి ధరణికి కాల్ చేశాడు. ధరణి ఫోన్ రింగ్ అవుతోంది. ధనుంజయ్ ఎంతో ఆతృతగా చూస్తున్నాడు. లిఫ్ట్ చేయట్లేదు అన్నాడు సృజన్. ఆయన కళ్ళు ఆర్పి కళ్ళు మూసుకుని పడుకున్నాడు. తండ్రి మీద జాలి పడ్డం తప్ప ఏమీ చేయలేని స్థితిలో ఉన్నాడు సృజన్. ఎదురుగా వస్తున్న గగన్ని చూస్తూ, హాస్పిటల్ ఏంటో చెప్పకుండా వెళ్ళిపోయావు. అప్పటికి రేవతి గారు వర్క్ చేసే హాస్పిటల్కి వెళ్తే మీరు రాలేదని చెప్పారు. కాల్ ట్రై చేస్తే లిఫ్ట్ చేయవు, చాలా కంగారేసింది. ధరణి ఎక్కడ ఎలా ఉంది, ధరణికి ఏమైందో అని కంగారు మాటల్లోనే బయటపడిపోయింది మాలవికకి. తల్లి భుజం చుట్టూ చేయి వేసి, కామ్ డౌన్ మామ్, తను బాగానే ఉంది అంటూ వెనక్కి చూపించాడు. ధరణి అప్పటికే గుమ్మం దాటి లోపలికి వచ్చేసింది. ధరణి దగ్గరికి వెళ్ళి ఆమెను తడిమి ధరణి బాగానే ఉండడంతో ఊపిరి పీల్చుకుంది మాలవిక. ఏదో అడగాలి అనుకునే లోపు బామ్మ బయటికి రావడంతో మిన్నుకుండిపోయింది మాలవిక. వెనకే వచ్చిన రాజేష్ని అంతా పలకరించారు. మౌనంగా భోజనానికి కూర్చున్నారు. ధరణి అయితే దించిన తల ఎత్తలేదు. తను బాగానే ఉంది అని చెప్తే ఎవరూ నమ్మలేదు, అదే నిజం. కానీ గగన్ ఎందుకు తన మీద కోపంగా ఉన్నాడో ధరణికి అర్థం కావడం లేదు. అతని కోపానికి కారణం వేరే ఉందని పాపం ధరణికి ఏం తెలుసు. తల తిప్పి చూసిన గగన్కి ఆలోచిస్తూ తింటున్న ధరణి కనిపించింది. తిన్న తర్వాత ధరణి గదిలోకి వెళ్ళిపోయింది. ఫ్రెష్ అయి బెడ్ మీద కూర్చుని మళ్ళీ ఆలోచనలకి తెరతీసింది. చేతుకున్న నీడిల్ మార్క్స్ చూసుకుంటూ. మాలవికకి కంగారు ఏమీ లేదని చెప్పేసి రాజేష్తో పాటు పైకి వెళ్ళాడు గగన్. ఇద్దరు బాల్కనీ దగ్గర కూర్చున్నారు లివింగ్ ఏరియాలో. అసలేం జరిగిందిరా అని రాజేష్ అడుగుతుంటే గగన్లో ఆవేశం పైకి పొంగింది.
కష్టంగా ఊపిరి తీసుకుంటూ కళ్ళు మూసుకున్నాడు అతను, కోపాన్ని అదుపు చేసుకోవడానికి అన్నట్టు. తన గదిలోకి అడుగు పెట్టడం, రత్నకుమార్ ధరణిని ఇంటెన్స్డ్గా చూస్తూ చేతిని ధరం ముఖం మీదకి వేయబోవడం గగన్ కంట పడింది. అతడిలో ఆవేశం ఒక్కసారిగా కంటలు తెంచుకొచ్చింది. పిచ్చి పిచ్చిగా కొట్టిపడేశాడు. రాజేష్కి విషయం సూచాయిగా అర్థమైపోయి, అతను ఉమనైజర్, పేషెంట్స్ స్పృహ లేనప్పుడు నచ్చినట్టు బిహేవ్ చేస్తాడు అని తను తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ బయట పెట్టాడు రాజేష్. చెప్పింది గుర్తుంది కదా, బ్రతికినంతకాలం అవమానాలతో బ్రతకాలి వాడు. హాస్పిటల్ నామరూపాలు లేకుండా చేయి, సీరియస్గా చెప్పాడు గగన్. రాజేష్ నిలువుగా తలాడించాడు. గగన్ ఫోన్ తిప్పుతూ ఆలోచిస్తున్నాడు. వెంటనే డాక్టర్ రేవతి మొబైల్కి కాల్ చేశాడు. అప్పటికే రత్నకుమార్కి జరిగింది తెలుసుకుని రేవతి భయంతో చచ్చిపోతోంది. గగన్ ఫోన్ చేయడంతో ఒక్కసారిగా వణికిపోయింది రేవతి. వెంటనే ఫోన్ తన అసిస్టెంట్కి ఇచ్చి తను లేను అని చెప్పమని చెప్పింది రేవతి. డాక్టర్ రేవతి ఉన్నారా అని అడిగాడు గగన్. డాక్టర్ గారు లేరండి, హాస్పిటల్కి వెళ్ళారు అని అవతల నుంచి వచ్చింది స్వరం. గగన్ పెదవుల మీద అదోలాంటి నవ్వొచ్చింది. డాక్టర్ రేవతి అసలు హాస్పిటల్లోనే లేదు అని అతనికి తెలుసు. అవునా, ఆమె ఇంటికి వచ్చిన తర్వాత త్వరగా ప్రకాష్ వర్మ గారి ఇంటికి రమ్మని చెప్పండి. నేను ఆయన కొడుకుని. నా వైఫ్ హెల్త్ అస్సలు బాగాలేదు. రేవతి గారు ట్రీట్మెంట్ చేస్తేనే సెట్ అవుతుంది. ఈ విషయం తప్పకుండా చెప్పండి, మర్చిపోవద్దు. గగన్ మాటలు వింటున్న రేవతికి ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవయ్యాయి. అంటే తన మీద గగన్కి అనుమానం రాలేదు అని ఫిక్స్ అయింది. వెంటనే తను వస్తున్నట్టు గగన్కి చెప్పాలి అని నోరు తెరిచి కూడా ఆగిపోయింది. గగన్ కాల్ కట్ చేశాడు. అదేంట్రా ఇప్పుడు ఆవిడ ఎందుకు? రాజేష్ అయోమయంగా అడిగాడు. రానివ్వు చెప్తాను అన్నాడు గగన్. మరో పది నిమిషాల తర్వాత డాక్టర్ రేవతి నుంచి కాల్ వచ్చింది. గగన్ ముఖంలో కన్నింగ్ స్మైల్ పెరిగింది. లిఫ్ట్ చేశాడు. హలో గగన్, కాల్ చేశావంట? నేను ఇంట్లో లేను, ఫోన్ మర్చిపోయి వెళ్ళాను అంది రేవతి. అబద్ధం చెప్పడం కూడా రావట్లేదని జాలిపడ్డాడు గగన్. ధరణి కండిషన్ కాస్త సీరియస్గా ఉంది, మీరు త్వరగా ఇంటికి రాగలరా? హాస్పిటల్కి తీసుకెళ్ళినా యూజ్ లేదు, మనమే ట్రీట్ చేసి వెళ్ళాక తను బెటర్గా ఉంది అన్నాడు గగన్ వీలైనంత కష్టంగా కోపాన్ని ఆపుకుంటూ.
నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను గగన్, ఇరవై నిమిషాల్లో ముందుంటాను అంది రేవతి. గగన్ కాల్ కట్ చేశాడు. ఈవిడ మీద డౌట్గా ఉందా అని అడిగాడు రాజేష్. రానివ్వు, వెనుక ఎవరున్నారో తెలుసుకుందాం అని గగన్ అంటుంటే, ఆవిడ మీద నీకు డౌట్ ఎందుకొచ్చింది అని అడిగాడు రాజేష్. డాక్టర్ రత్నకుమార్ని సజెస్ట్ చేయడం నాకు డౌట్ తెప్పించింది. ఎందుకంటే తన హాస్పిటల్లోనే ఫేమస్ డాక్టర్స్ ఉన్నారు అండ్ నేను లేని టైంలో వచ్చి ట్రీట్మెంట్ చేసింది. నాకు డౌట్గా ఉంది. నేను ఫస్ట్ కాల్ చేసినప్పుడు పక్కనే ఉండి కూడా అసిస్టెంట్తో మాట్లాడించడం డౌట్గా ఉంది. ఆవిడ హాస్పిటల్లో ఉంటే అసిస్టెంట్ ఇంట్లో ఏం చేస్తుంది? భజన చేస్తుందంటావా? కుర్చీలో వెనక్కి వాలాడు గగన్. ఇద్దరు రేవతి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. చెప్పినట్టుగానే ఇరవై నిమిషాల కంటే ముందుగానే వచ్చింది రేవతి. రండి డాక్టర్. గగన్ రేవతిని లోపలికి తీసుకెళ్లాడు. రాజేష్ బయటే ఉండిపోయాడు. గదిలోకి వెళ్ళగానే ధరణి మోకాళ్ళ మధ్య తలపెట్టుకుని కనిపించింది అతనికి. ఏమైంది? హడావుడిగా బ్యాగ్ తీసి ఇంజెక్షన్ బయటకు తీసింది రేవతి. వారి మాటలకు ధరణి తల ఎత్తి చూసింది. గగన్ రేవతి కనిపించగానే ధరణి ప్రాణం ఉసూరుమంది. హాస్పిటల్లో తనకి సమస్య లేదు అని డాక్టర్ చెప్తుంటే మళ్ళీ అతను ఈవిని ఎందుకు తీసుకొచ్చాడు? ధరణికి అర్థం కాలేదు. ధరణికి కోపం బాధ కలగలిపి వచ్చి కన్నీళ్లతో అతని వైపు చూసింది. ఇంజెక్షన్ చేయాలి గగన్, ఒక నెల రోజుల పాటు ఇలా ఇంజెక్షన్ ఇస్తూనే ఉండాలి అని రేవతి చెప్తూ ధరణి దగ్గరికి వెళ్తుంటే, అవును డాక్టర్, మీరన్నది కరెక్ట్. గగన్ మాటలకు ధరణికి దుఃఖం పొంగుకొచ్చింది. తనకొక్కసారిగా జీవితం మీద విరక్తి కలిగింది. తన్నెవరూ నమ్మరు అని ధరణికి అర్థమైపోయింది. గగన్ మాటలు కొనసాగించాడు. నెల రోజుల పాటు ఇంజెక్షన్స్ ఇస్తూ ఉంటే ధరణి త్వరలోనే పిచ్చిదైపోతుంది, అంతే కదా డాక్టర్? గగన్ ఒత్తి పలుకుతూ అంటుంటే, అవును గగన్ అని నవ్వుతూ అన్నది రేవతి. అంతలోనే అతడి మాటల్లో అర్థం గ్రహించి అతని వైపు ఆశ్చర్యంగా చూసింది రేవతి. అయితే ఇదే నిజమన్నమాట అంటూ డాక్టర్ రేవతి చేతిలో ఉన్న ఇంజెక్షన్ లాక్కున్నాడు గగన్. రేవతి కాస్త కంగారుగా చూసింది అతని వైపు. ఇప్పుడు ఇంజెక్షన్ మీకు ఇచ్చామనుకోండి ఏమవుతుంది అంటున్న గగన్ మాటలకు కళ్ళు పెద్దవి చేసి చూసింది రేవతి. గగన్ బిహేవియర్ బొత్తిగా అర్థం కాని ధరణి వింతగా చూసింది అతన్ని. వెంటనే పాకెట్లో నుంచి ఫోన్ బయటకు తీసి ఆ ఇంజెక్షన్ ఏంటో గూగుల్లో సెర్చ్ చేశాడు గగన్.
వెరీ గుడ్, ఒక నెల రోజుల పాటు ఇంజెక్షన్ మీకు డైలీ ఇచ్చేద్దాం అంటూ రేవతి చేతిని పట్టుకున్నాడు గగన్. రేవతి భయంతో బిక్కచిచ్చిపోయింది. నో గగన్ అంటూ భయం భయంగా వెనక్కి జరిగింది. వెంటనే పళ్ళు బిగించి కోపంగా రేవతి గొంతు పట్టుకుని గోడకు ఆనించేశాడు గగన్. రేవతి కేక బయట ఉన్న రాజేష్కి వినిపించి ఉఫ్ అయిపోయింది దేవుడా అనుకున్నాడు రాజేష్. చెప్పు, ఎవరున్నారు నీ వెనుక? నువ్వు చెప్పలేదు అంటే ఇది నీ గొంతులో గుచ్చేస్తా. ఆ ఇంజెక్షన్ని పిడికిల్లో పట్టుకొని రేవతి కంఠం దగ్గరికి తీసుకొచ్చాడు గగన్. ఆ హఠాత్ పరిణామానికి ధరణి బెదిరిపోయి కంగారు కంగారుగా చూసి బెడ్ దిగింది. ఏవండి అంటూ అతడిని ఆపడానికి అతని దగ్గరికి పరిగెత్తింది ధరణి. అతడు ఆమె వైపు చూసిన చూపుకి ధరణి అక్కడే ఆగిపోయింది. చెప్పు. సిరంజ్ని రేవతి మెడ దగ్గరగా తీసుకెళ్లాడు. చెప్తాను చెప్తాను నన్నేం చేయకు అంటూ భయం భయంగా గగన్ వంక చూస్తూ చెప్పింది రేవతి. చెప్పమన్నట్టు చూశాడు గగన్. సృజన్ సృజన్ అంటున్న రేవతి మాటలకు ధరణి గగన్ కళ్ళు ఆటోమేటిక్గా విప్పారాయి. వాట్ అని గగన్ అరవగా మాటలు రానట్టు చూస్తుండిపోయింది ధరణి. అవును, అతని నుంచి నాకు ఫోన్ వచ్చింది, నాకు డబ్బు ఆఫర్ చేశాడు రేవతి భయపడుతూనే చెప్పింది. ఆ సిరంజ్ పట్టుకుని రేవతి కంటి దగ్గర పెట్టాడు గగన్. అబద్ధం చెప్పావంటే కంటిలో పొడి చేస్తా దాదాపు రేవతి కనుగుడ్డు దగ్గరికి తీసుకెళ్ళిపోతూ చెప్పాడు. రేవతి బిగుసుకుపోయింది. చెప్పు, నిజం చెప్పు అని గద్దించాడు గగన్. నిజంగా నిజం, కావాలంటే నా దగ్గర డీటెయిల్స్ ఉన్నాయి కూడా అన్నది రేవతి వణికిపోతూ. రేవతి మెడ మీద గగన్ చెయ్యి లూజ్ అయింది. ఆమె రిలాక్స్ అయ్యేలోపు మళ్ళీ ఆమె మెడను పట్టి, అసలు ఎందుకు చేశావు, ఏం చేయమన్నారు గగన్ గట్టిగా గద్దించాడు. వెంటనే ధరణి తేరుకుని ముందుకెళ్ళి, లేదు ఈవిడ అబద్ధం చెప్తుంది, సృజన్ ఎప్పటికీ చేయడలా, సృజన్కి నేనంటే చాలా ఇష్టం, సృజన్ అస్సలు చేయడు అతడిని అన్నందుకు బాధ కోపం రెండూ వచ్చాయి ధరణికి. అదిగో ఇదిగో డాక్టర్, మర్యాదగా చెప్తావా లేదా, లేకపోతే నేను చంపేస్తాను వేలు చూపిస్తూ డాక్టర్ దగ్గరికి వచ్చింది ధరణి. అంత కోపంలో ధరణిని చూసి అతడి పెదవులు సాగాయి. నిజం చెప్తున్నాను, సృజన్ అనే వ్యక్తి నాకు కాల్ చేశాడు. వాళ్ళ డాడీ నాకు తెలుసు. ఎందుకు కాల్ చేశాడో అర్థం కాలేదు. నెల రోజుల్లోపు ధరణిని పిచ్చిదాన్ని చేయాలని చెప్పారు. ఆల్రెడీ డ్రగ్ ఇచ్చేశామన్నారు. ధరణి మీద చాలా కోపం ఉన్నట్టు మాట్లాడాడు అని రేవతి చెప్తుంటే రేవతి చెంప మీద గట్టిగా కొట్టేసింది ధరణి.
అబద్ధాలు ఆడావంటే చంపేస్తాను. గగన్ చేతులు పక్కకి నెట్టేసి రేవతి చెంపలు వాయించింది ధరణి, పెద్దదని కూడా చూడకుండా. సృజన్ మీద నిందలు వేశావంటే ఖచ్చితంగా చంపేస్తాను, మర్యాదగా చెప్తావా లేదా అని గట్టిగా ఆవేశంగా అరుస్తూ ధరణి కోపంగా అరుస్తోంది. అరుపులు బయట ఉన్న రాజేష్కి వినిపించి భయపడి లోపలికొచ్చాడు. చూస్తే ధరణి కోపంతో ఊగిపోతూ కనిపించింది. ధరణికి ఎందుకంత కోపం వచ్చిందో అర్థం కాలేదు అతనికి. అంతేలే, ధరణి ప్రాణాలు తీయాలనుకుంటే కోపం రాకుండా ఎలా ఉంటుంది అనుకున్నాడు రాజేష్. కానీ ఆమె ఆలోచించేది ఆమె గురించి కాదని తెలియదు కదా. నేను నిజమే చెప్తున్నాను. వెంటనే గగన్ వైపు చూస్తూ చెంపల మీద రెండు చేతులు పెట్టుకుంది రేవతి. నమ్మకండి ఈవిడ మాటలు నమ్మకండి. మొదటి నుంచి ఈవిడ ఎందుకో నాకు నచ్చదు. ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచో ఈవిడ్ని చూస్తేనే నెగిటివ్ అనిపిస్తుంది. ఉదయం మీరు లేరు కదా, వచ్చి ఇంజెక్షన్ చేసింది. నేను ఎంత వద్దన్నా నా మాట వినలేదు, ఏడ్చినా వినలేదు. ఒకవైపు కళ్ళు తుడుచుకుంటూనే గగన్కి కంప్లైంట్ చేయసాగింది ధరణి. సరే, నీతో మాట్లాడాడు అన్నారు కదా, ఆ నెంబర్కి కాల్ చేయి అని గగన్ అన్నాడు. రేవతి వెంటనే తన బ్యాగ్ దగ్గరికి వెళ్ళి ఫోన్ తీసుకుంది. బయటకు తీసి తనకొచ్చిన అమౌంట్ చూపించింది. డీటెయిల్స్ అన్నీ సృజన్ పేరు మీద ఉన్నాయి. అది చూడగానే ధరణి కళ్ళు ఇంకా పెద్దవైపోయాయి. తను అస్సలు నమ్మదు. కాల్ చేయి గగన్ సీరియస్గా అన్నాడు రేవతి వైపు చూస్తూ. అక్కడ ముగ్గురు ఊపిరి బిగబట్టి చూస్తున్నారు. కాల్ చేసింది రేవతి. మొబైల్ రింగ్ అవుతోంది. హలో సృజన్ వాయిస్ వినిపించగానే ధరణికి విద్యుద్ఘాతం తగిలినట్టు ఫీల్ అయిపోయింది ధరణి. హలో సార్ అని రేవతి మాట్లాడుతుంటే నెక్స్ట్ వచ్చే సృజన్ మాట కోసం చూస్తున్నాడు గగన్. ఓహ్ రేవతి మీరా, ఏంటి ఇప్పుడు కాల్ చేశారు చెప్పండి సృజన్ అడిగాడు. ధరణి ఏదో మాట్లాడబోతుంటే ధరణి నోటికి చెయ్యి అడ్డుపెట్టి దగ్గరికి లాక్కున్నాడు గగన్. ఏం లేదు సార్, మిమ్మల్ని కలవాలి ఒకసారి, ముఖ్యమైన విషయం మాట్లాడాలి అన్నది రేవతి. అలాగే ఈవినింగ్ కలుద్దాం అన్నాడు సృజన్. అతను కాల్ కట్ చేశాడు. రేవతి గర్వంగా గగన్ వైపు చూసింది. తను చెప్పేది నిజమే అని నిరూపించింది అని ఫీల్ అయిపోయింది ఆమె. నేను చెప్పింది నిజం సార్, అతని పేరు సృజన్ అని రేవతి చెప్తోంది. ఎందుకు చేసావు ఇదంతా అని గగన్ అంటుంటే, గగన్ చేతిని విడిపించుకుంది ధరణి. నమ్మకండి ఈవిడ మాటలు నమ్మకండి అని గట్టిగా అరిచి రేవతి మీదికి వెళ్ళింది ధరణి. గగన్ కంటే ధరణిని చూస్తేనే భయం వేసింది ఆ క్షణం రేవతికి. తనిచ్చిన ఇంజెక్షన్ వల్ల ఇంకా ఆవేశం పెరిగిపోయి ఉంటుంది అని రేవతి ఎక్స్పెక్ట్ చేసింది. ధరణి నడుము చుట్టూ పట్టుకుని తన వైపుకు లాక్కుంటూ ఆమెను కూల్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు గగన్. రాజా అనగానే రాజేష్ పక్కకి వచ్చాడు. ఈవిని తీసుకెళ్లి స్వయంగా స్టేషన్లో పడే, మిగతాది తెలుసు కదా, పిచ్చి పడితే ఎలా ఉంటుందో ఈవిడకి తెలియాలి అంటూ రాజేష్ని చూశాడు గగన్. అంత శిక్ష వేయొద్దు ప్లీజ్ రేవతి ఎంత వేడ్చినా వేడుకున్నా వినలేదు గగన్. ధరణి తన ధరణికి ప్రమాదం తలపెట్టాలనుకున్న వ్యక్తిని ఊరికే వదిలిపెట్టేస్తాడా? రాజేష్ చిన్నగా నవ్వి, నాతో వస్తే మర్యాదగా ఉంటుంది, తేడా జరిగిందనుకో మా వాడి దగ్గర గన్నుంది, అప్పు తీసుకుంటాను ఒక గంట పాటు రాజేష్ డైలాగ్ వేశాడు. రేవతి ధరణి కొట్టిన దెబ్బలకి చెంపలు వాచిపోగా గగన్ చూపించిన ప్రాణభయానికి తన బ్యాగ్ గట్టిగా పట్టుకుని భయం భయంగా వాళ్ళని చూస్తూ రాజేష్ వెంట బయటికి వచ్చింది. ఆవిడ మాటలు నమ్మకండి, ఆవిడ మీద విపరీతమైన కోపం పెరిగిపోతుంటే గింజుకుంటూ అంది ధరణి. రేవతి వెళ్ళిపోయి డోరు వేయడంతో ధరణి అసహనం బాధ ఎక్కువై గట్టిగా ఏడ్చింది. ఆమె అంత గట్టిగా ఏడుస్తుంటే ఆమెను వెంటనే తన వైపుకు తిప్పుకొని, ధరణి షటప్! ఆమె చెంపలు పట్టుకుని గట్టిగా గదమడంతో ఏడుపు ఉధృతి తగ్గించుకుంటూ అతని వైపు చూసింది. ఎన్నిసార్లు చెప్పాలి పిచ్చి పిచ్చిగా ఏడవకు అని. అతడు సీరియస్ అవడంతో నిస్సహాయులు ఏడవడం తప్ప ఇంకేం చేయగలరు అని అంది ధరణి దీనంగా. అంతలోనే అతని చొక్కా పట్టుకొని ఊపేస్తూ, నమ్మొద్దు మీరు, ఏదో జరిగింది, సృజన్కి నేనంటే చాలా ఇష్టం, ప్రాణం, అలాంటిది ఇలా చేయడు, మీకు తెలియదు సృజన్ గురించి, ప్లీజ్ నన్ను నమ్మండి, ఒకసారి నేను సృజన్తో మాట్లాడతాను, ప్లీజ్ ఆవిడ మాటలు నమ్మి సృజన్ని అనుమానించొద్దు అని ఒకవైపు ఏడుస్తూ బేలగా అడిగింది. మరోవైపు చేతన్ ఫ్యామిలీ హైదరాబాద్ షిఫ్ట్ అవ్వాలని సన్నాహాలు చేస్తోంది. ఫుల్ బిజీ అయిపోయాడు చేతన్. ఉదయం నుంచి సాయంత్రం వరకు చూసి చూసి అతను కాల్ చేయకపోవడంతో చిరాకు వచ్చేసింది వీక్షకి. మెల్లిగా కోపం కూడా స్టార్ట్ అయింది. ఆ రోజు సాయంత్రం కాల్ ట్రై చేసినా not reachable వచ్చింది. ఆమెకి మండిపోయి ఇక కాల్ చేయలేదు. ఎప్పుడో పది గంటలకి అతనిని అతని నుంచి రిటర్న్ కాల్ వచ్చింది. వీక్షు అతను పిలుస్తుండగా, చే నాకు అమ్మ వాళ్ళు ఒక సంబంధం చూశారు, అతను నాకు నచ్చాడు, నేను కూడా అతనికి నచ్చాను, రేపు వాళ్ళ ఫ్యామిలీ మా ఇంటికి వస్తుంది లంచ్కి ఆమె చెప్తుంటే, ఏ మెంటల్ ముఖం ఏం మాట్లాడుతున్నావే అని అరిచాడు చేతన్. చెప్తున్నాను చే అని అంటుంటే, ఏయ్ మెంటల్ ముఖం ఏం మాట్లాడుతున్నావే అని అరిచాడు చేతన్.
చెప్తున్నాను చే అని ఆమె అంటుంటే, పిచ్చి పిచ్చిగా వాగావంటే చంపేస్తా, నీకు నచ్చడం ఏంటే మెంటల్, తిక్క తిక్కగా ఉందా అని గట్టిగా అడిగాడు. వే ఏంటి వే, ఒకవైపు నవ్వుకుంటూనే కోపం ప్రదర్శించింది. లేకపోతే మంగళ మంగళహారతులిచ్చి పొగడాలా, ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా కోపంగా అన్నాడు చేతన్. మా అత్త కొడుకు ఒకడు ఉన్నాడు, వాడికి నన్ను పట్టించుకునే తీరిక లేదు, అందుకే నేను వదిలేస్తున్నా వాణ్ణి. చక్కగా మా మమ్మీ డాడీ చెప్పిన అతన్నే పెళ్లి చేసుకుంటా అంది వీక్ష. కథ కొనసాగుతోంది. Thank you for watching this video. మరిన్ని కథలకై మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.